idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Supreme కోర్టుకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయినట్లే కనిపిస్తున్నాయి. తాజాగా కేంద్రం కూడా సుప్రీంకోర్టుకి సూటి ప్రశ్న వేసింది. మొన్న కొద్ది రోజుల క్రితం ఈ గవర్నర్స్ అలాగే రాష్ట్రపతుల దగ్గర ఆమోదం పొందవలసిన బిల్లుల విషయంలో చాలా ఆలస్యం, అలాగే చాలా రోజుల పాటు వాటిని అక్కడే ఉంచుకొని వాటిపై ఒక నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేస్తున్నారు అన్న అంశం మీద సుప్రీంకోర్టు ఏదైతే జోక్యం చేసుకుంది, ఈ గవర్నర్లు అలాగే ఉపరాష్ట్రపతి రాష్ట్రపతుల దగ్గరికి వచ్చే బిల్లుల ఆమోదం విషయంలో ఖచ్చితంగా మీరు ఒక తక్కువ టైంలోనే నిర్ణయం తీసుకొని బిల్లుల ఆమోదాన్ని తెలపాల్సి ఉంటుంది. లేని పక్షంలో చాలా పనులు ఆగిపోతున్నాయి. మీరు ఇంతింత టైం తీసుకోవడం సరికాదని ఎలా అయితే స్పందించిందో దానికి ధీటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఘాటుగానే సమాధానం ఇచ్చింది. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి అధికారంలో ఉన్న రాష్ట్ర గవర్నర్ల విషయంలో జోక్యం చేసుకోవడం తగదు. వాళ్ళ అధికారాలను ప్రశ్నించడానికి మీకు ఎటువంటి రైట్స్ లేవు. అలాగే బిల్లులు ఎప్పుడు ఆమోదం తెలపాలి, ఎన్ని రోజులకు ఆమోదం తెలపాలి అనేది మీరు చెప్పవలసిన పని లేదు. అది వాళ్ళ పరిధిలోని అంశం. వాళ్ళకి పూర్తి రాజ్యాంగ హక్కులు కల్పించబడ్డాయి. ఏ బిల్లుని ఎలా ఆమోదించాలి, ఎప్పుడు ఆమోదించాలి, లేదా వాళ్ళ దగ్గరే ఎన్ని రోజులు పెట్టుకోవాలనేది పూర్తిగా రాజ్యాంగం వాళ్ళకి కల్పించినటువంటి హక్కు. వీటి విషయంలో మీరు జోక్యం చేసుకోవడం తగదు. మీకు అటువంటి అధికారాలు హక్కులు కూడా లేవు అంటూ ఘాటుగానే నేరుగానే ప్రశ్నించింది. ప్రశ్నించడమే కాకుండా సుప్రీంకోర్టు తన పరిధిలో తను ఉంటే బాగుంటుంది అని కీలక వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చాలా ఒక ఘర్షణ వాతావరణానికి దారి తీసిందనమాట. మీ కోర్టుల్లో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేల కేసులు, వందల కేసులు ఇప్పటికీ తీర్పు కూడా వెలువరించనివి, అసలు కోర్టు దాకా రాని కేసులు కోకొల్లలుగా ఉన్నాయి. వాటిపై దృష్టి సాధించండి. మేము కూడా గవర్నర్లు, రాష్ట్రపతులు ఆ కేసులు ఈ పరిధిలోనే ఈ టైంలో లోపే మీరు తీర్పులు చెప్పాల్సిందే, వాటిపైన స్పందించాల్సిందని మీకు ఒక టైం పెడితే మీకు ఎలా ఉంటుంది? సో కాబట్టి ఎవరి పని వారు చేసుకుంటూ పోతే మంచిది, ఎవరి పరిధిలో వాళ్ళు ఉంటే మంచిది. ఈ ఒకరి విషయంలో ఒకరు జోక్యం చేసుకోవడం తగదు అంటూ సుప్రీంకోర్టుని నిలదీసి కౌంటర్ ప్రశ్న దాఖలు చేసింది. సో మా అధికారంలోనూ మా రాజ్యాంగబద్ధమైనటువంటి పనుల్లో జోక్యం చేసుకోవడానికి సుప్రీంకోర్టుకి ఎటువంటి అధికారాలు లేవు అంటూ ధీటుగానే సమాధానం చెప్పింది.